సుబ్రహ్మణ్యాయ నమో భగవతే నాగరాజాయ. వీళ్ళు నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకున్నారండి. ఇవాళ వీళ్ళు వీళ్ళ నాగ విగ్రహానికి పూజకు వచ్చారు. నమో భగవతే సుబ్రహ్మణ్యాయ నమో భగవతే సుబ్రహ్మణ్యాయ నమః నమః. కర్పూర ఆనంద నీరాజనీయం దర్శయామి. నమస్కారం. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ నమో భగవతే నాగరాజాయ నమః. పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అండి. ఇవాళ వీళ్ళు పశ్చిమ గోదావరి నుంచి వచ్చారు. లోక సంతాన విషయంలో స్వామివారిని ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. పాప పుట్టింది తొలుచు సంతానంగా, చిలకల్లే ఉంది, మా మనవరాలు ఉన్నట్టే ఉంది. ఇవాళ పాపకి మూడో ఏడు వెళ్ళిపోతుంది, మళ్ళీ నాలుగో ఏడు వస్తుందన్న సందర్భంలో ఇవాళ వాళ్ళ స్వామివారి దగ్గరే చెవులు కుట్టిస్తున్నారు పాపకి. ఈ కార్యక్రమం జరుగుతుంది. ఒకసారి మీరు పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు పాపకి చెవులు కుడుతున్నారండి. వీళ్ళు ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం ఆచరించిన తర్వాతే పాప పుట్టింది.
నువ్వే
ఇవాళ పాపకి చెవులు కుట్టే కార్యక్రమం అనేది ఇక్కడ నిర్వహిస్తున్నారు.
మీదలకు అసలు మీదలకు మీదలు ఏమంటేనే వంక టింకరి వెళ్ళిపోతుందమ్మా.
<laughs> అయిపోయింది అయిపోయింది. <laughs> లేదు, చక్కగా నువ్వు చక్కగా చెవులు కుట్టుకుని గుడ్ గర్ల్, చాలా అందమైన పిల్లవి, ఇంకా అందంగా ఉంటావు నానా బంగారం.
అయిపోయింది.
అయిపోయింది.
<laughs> అమ్మో.
మీదలకు.
అప్పుడు ప్రతిష్ట కన్నా ముందు మీకు వివాహం ఎంతకాలం అయి ఉంటుందండి?
ప్రతిష్ట కన్నా ముందు రెండు సంవత్సరాలు అయింది.
రెండేళ్ళు.
అది సంవత్సరం
ఆ రెండేళ్ల తర్వాత ఇక్కడికి వచ్చారు, ప్రతిష్ఠ చేసుకున్నారు. వీళ్ళది పన్నెండు వందల చిల్లరగా వీళ్ళ విగ్రహ ప్రతిష్ట జరుగుతుంది. అంతేగమ్మా, అది ప్రతిష్ట సంఖ్య ఎంత? పద్నాలుగు వందల
పన్నెండు వందల యాభై నాలుగు అండి.
పన్నెండు వందల యాభై నాలుగు పన్నెండు వందల యాభై నాలుగుగా వీళ్ళ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది.
అది తప్పమ్మ.
పాపకు పేరేం పెట్టారు?
నిత్య సాయి నిత్య సాయి దుర్గ సుమశ్రీ
అరే నిత్యసాయి దుర్గా సుమశ్రీ అని పేరు పెట్టారు. ఆ పాప వాళ్ళ అమ్మమ్మ అన్నమాట. ఆ ఈయన పేరు ఒకసారి చెప్పండి, మీ పేరు?
వెంకట దుర్గారావు.
వెంకట దుర్గారావు గారు. ఊరండి పశ్చిమ గోదావరి జిల్లాలో
ఏనుగు బాడవండి.
ఇనువం ఇనువల్లంక బాడవ అనే ఊరు అన్నమాట. ఆ వాళ్ళ మిస్సెస్ మళ్ళీ ప్రసవించారు నెల ఇవాళ కరెక్ట్గా. మళ్ళీ పాప తర్వాత బాబు పుట్టాడు, అందుకని ఆమె రాలేదు, బాలింతని సిజేరియన్ చేశారు, బాలింతని రాలేదు. కాబట్టి ఇవాళ వీళ్ళ కార్యక్రమం జరుగుతోంది. పాపకి చెవులు కుట్టే కార్యక్రమం కూడా ఒకసారి మనం చూద్దాము. ఇదండి, ఎవరైనా సంతానం లేదని బాధపడద్దు, చక్కగా త్రిదిరి పీఠానికి రండి, నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోండి, ఇట్టా మంచి పండంటి పాపాయిలను ఎత్తుకోండి.